అమ్మోరిని మించిన అయ్యవు నువ్వే.
నా మాటకు రెస్పెక్ట్ ఇవ్వకపోతే నేను హర్ట్ అవుతాను. నన్ను హర్ట్ చేసిన వాడు నాకు జీవితాంతం శత్రువు అవుతాడు.
రక్తానికి రక్తం, ప్రాణానికి ప్రాణం, పగతోనే ఉంటాం, పగ కోసం బ్రతికుంటాం. అదిరా సీమ లెక్క, అదిరా సీమ లెక్క. ఉక్కు పాలతోటి పగను భగ్గుమంటూ నూరిపోసి గొంతు మీద కత్తి పెట్టి ఆట కాదు వేట నేర్పి చావు నీకు తప్పదంటూ చచ్చెలోపు చంపమంటూ. రక్తానికి రక్తం, ప్రాణానికి ప్రాణం, పగతోనే ఉంటాం, పగ కోసం బ్రతికుంటాం. అదిరా సీమ లెక్క, అదిరా సీమ లెక్క.
సింహం అవ్వాలని ప్రతి కుక్కకి ఉంటుంది. కానీ వీధిలో మరగటానికి, అడవిలో గర్జించడానికి ఉన్న తేడా.
ఒక్క చెంప మీద కొడితే ఇంకో చెంప చూపబోము, చెంప తాకెలోపు ఎత్తి ఉన్న చెయ్యి నరుకుదాము. కొంప మీద కన్ను వేస్తే రెండు కళ్ళు పీకుతాము, ఉరిమి చూసేలోపు నిన్ను తరిమి తరిమి చంపుదాము. నువ్వు ఎత్తు వేస్తే పై ఎత్తు వేస్తాం, అర్థమయ్యేలోపే గొయ్యి తీసి పాతేస్తాం. ఇదిరా సీమ లెక్క, ఇదిరా సీమ లెక్క.
నువ్వు నన్ను చంపడానికి చేసే ప్రయత్నాలు నాకు భయాన్ని కాదు, చికాకు తెప్పిస్తాయి.
వాళ్ళ పైన పగ తీర్చుకునే హక్కు మీకన్నా ఎక్కువ నాదే.
బంధువైన గాని గుర్తు పెట్టుకోము, శత్రువన్న వాణ్ణి అసలు మరిచిపోము. ఇదిరా సీమ లెక్క, ఇదిరా సీమ లెక్క. ధర్మానికి రౌడీ, న్యాయానికి రౌడీ, ధర్మాన్ని న్యాయాన్ని కాపాడే రౌడీ. అదిరా అన్న లెక్క, అదిరా అన్న లెక్క.